యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. కీర్తనలు 100వ సంకీర్తన 5వ వచనము. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిల్చును. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరము నిల్చునని ఇశ్రాయేలీయులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిల్చునని అహరోను వంశస్థులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిల్చునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురుగాక. భూమి కంటే ఆకాశము ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికముగా ఉన్నది. ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిల్చుచున్నది. కావున ఆయనకు ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ప్రభు కృప మీకు ఎల్లప్పుడూ తోడైండును గాక. ఆమేన్.